మిత్రులారా, మనం ఈరోజు అని కనీసం పిలిపించి మాట్లాడటం కూడా మన ప్రభుత్వం చేయలేదు. మన పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆశా వర్కర్ పిట్టల్లాగా ఈ రోజు ఇన్ని సంవత్సరాలు 60 సంవత్సరాలు ప్రభుత్వానికి సర్వీస్ చేసిన తర్వాత ఇంటికి పోయి ఎట్లా బతకాలి అని చెప్పి ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు చెప్పడం అంటే మన అవసరం అయితేనేమో ప్రభుత్వ ఉద్యోగాలు చెబుతాడు, వారికి అవసరం లేకపోతే మేము గౌరవేతనం తీసుకుంటామని చెబుతాడు. మేము ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తున్నాం, మా సమస్యలు ఎంత ఏ పని
వర్కర్ల కోరికల గురించి కానీ ఇతర కార్మిక వర్గ కోరికల గురించి కానీ ఆలోచించాలి. కార్మికుల పట్ల ప్రభుత్వం ముందు వైఖరి, కార్మికుల పట్ల ముందు వైఖరి నశించాలి. మీరు ఆశావర్కర్ల పట్ల ముందు వైఖరి, ఆశావర్కర్ల పట్ల ప్రభుత్వం ముందు వైఖరి. వర్ధిల్లాలి ఆశావర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి ఆశావర్కర్స్ యూనియన్. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. పెంచాలి వేతనాలు, పెంచాలి వేతనాలు, పెంచాలి వేతనాలు. పోరాటం పోరాటం మా సమస్య పరిష్కారమైనంత వరకు, పోరాటం పోరాటం మా సమస్య పరిష్కారమైనంత వరకు.
మనం ధర్నా చేస్తా ఉంటే మన గురించి కనీసం పట్టించుకోవడం కానీ కనీసం పిలిపించి మాట్లాడడం కూడా మన ప్రభుత్వం చేయలేదు. మనం ఏమో ఇంటి దగ్గర గడవక, ఇంటి దగ్గర ఏం పని లేక ఇక్కడికి వచ్చి కూర్చోట్ల. ఈ రోజు అనేక సమస్యలు మనం వెంటాడుతా ఉన్నాయి. ఈ రోజు వేతనాలు సరిపోక ధరలు ఏమో విపరీతంగా పెంచారు. మేము పెంచిన ధరలకు అనుకూలంగా మా వేతనాలు పెంచండి, మా కుటుంబాలు జరగట్లేదు, మా చేత ఉదయం నుంచి సాయంత్రం దాకా పని చేయించుకుంటున్నారు. 24 గంటలు డ్యూటీ అని చెప్పి 24 గంటలు మా చేత డ్యూటీ చేయించుకుంటారని చెప్పేసి ఏదో సెల్ ఫోన్ లేకపోతే రికార్డు వర్క్ ఏదో ఒకటి మాత్రమే మన చేత చేయించాలని చెప్పేసి రిటైర్ అయిన సందర్భంగా 5 లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అని చెప్పేసి ఏఎన్ఎం ట్రైనింగ్ చేసిన ఆశా వర్కర్లందరికీ వెయిటేజ్ ఇవ్వాలని చెప్పేసి, అంతేకాకుండా కరోనా టైంలో ఇంటింటికి తిప్పి మనల్ని పనిచేయించుకున్నారు. ఆ కరోనా టైంలో కేంద్ర ప్రభుత్వం కరోనా టైంలో ఈరోజు ఆశా వర్కర్కి దాదాపు నిన్నటి నుంచి ఈ రోజు దాకా 36 గంటల పాటు మనందరం కూడా పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నాలో మనకి కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పేసి, పని ఒత్తిడి తగ్గించాలని చెప్పేసి, ఏదో సెల్ ఫోన్ లేకపోతే రికార్డు వర్క్ ఏదో ఒకటి మాత్రమే మన చేత చేయించాలని చెప్పేసి రిటైర్ అయిన సందర్భంగా 5 లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్స్, అట్లానే జీతంలో సగం పెన్షన్ గా ఇవ్వాలని చెప్పేసి, ఏఎన్ఎం ట్రైనింగ్ చేసిన ఆశా వర్కర్లందరికీ వెయిటేజ్ ఇవ్వాలని చెప్పేసి, అంతేకాకుండా కరోనా టైంలో ఇంటింటికి తిప్పి మనల్ని పనిచేయించుకున్నారు. ఆ కరోనా టైంలో కేంద్ర ప్రభుత్వం 1000 రూపాయలు ఇస్తాను.
రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి, యాప్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ 36 గంటల ధర్నా మానవహారం నిర్వహించడం జరిగింది. ఈరోజు కేబినెట్ సమావేశాలు జరుగుతున్నప్పుడు ప్రభుత్వం వైపు నుంచి స్పందన లేదు. అందుకని ఈ రోజుతో ఈ ఉద్యమాన్ని ముగిస్తున్నాం. కేబినెట్లో సరైన నిర్ణయాలు రాకపోతే జనవరి 8వ తేదీన మొత్తం కార్మిక వర్గాన్ని సమీకరించి కలెక్టరేట్ని దిగ్బంధనం చేస్తామని సిఐటి తరఫున.
6,000 రూపాయలు వేతనం ఇవ్వాలని చెప్పి డిమాండ్ తోటి పోరాటం జరిగింది. ఇంకా అనేక సమస్యలు కూడా ఉన్నాయి. వాటన్నింటినీ కూడా ఈరోజు కేబినెట్ సమావేశంలో మొత్తం అసెంబ్లీలో చర్చించి మొత్తం ఎన్నికల్లోపు మనకి 26 లోపు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అందువల్ల జిల్లా నలుమూలల నుంచి వచ్చినటువంటి asha workers మొత్తానికి కూడా విప్లవాభినందనలు తెలియజేస్తూ మనం ఈ కార్యక్రమాన్ని.